అవులా జరంత అవులా అవులే జరంత ఆయి జరంత మన వీడియోలను కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే ఇంకా లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లకైతే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా తెలుసు కదా, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేయండి. ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పినా కదా, ఉల్లా పెళ్లి కంప్లీట్ అయిపోయినాక రాత్రిలో అయితే ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాం అనేసి ఇంక ఇదైతే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ అన్నమాట. ఇంకా మేము ఇప్పుడే లేసినాము. లేసుడు లేసుడే ముఖం మీద నిద్ర మబ్బు పోక ముందుకే ఫోన్ పట్టేసరికి ఏమో గానీ జారింది. జరు ఉంటే ఫోన్ కింద పడే పదహారు ఒక్కలు అయ్యేది కావచ్చు.
ఓ
ఓయమ్మో, ఐఫోన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయక ముందుకే, ఐఫోన్ గురించి వీడియో చేయక ముందుకే ఐఫోన్ పోయిందంటే కథం, ఇంకా నా పని అంతే. ఇంతకీ ఐఫోన్ కొనుక్కొని ఇన్ని రోజులైనా సరే ఐఫోన్ గురించి నేను ఎందుకు పూర్తి డీటెయిల్స్ చెప్పట్లేననే కదా మీ డౌట్. దాన్ని ఫుల్గా వాడి ఫుల్గా దాని గురించి తెలుసుకొని దాంట్లో మంచి ఏముంది చెడేముందా అని తెలుసుకున్నాక మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఇన్ని రోజులు ఆగినా. ఒక రోజు గట్టిగా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. ఐఫోన్ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, అసలు ఐఫోన్ కొనచ్చా లేదా అన్నది మీరు ఏమంటారు అన్నది కామెంట్ చేయండి. నా బిడ్డ మా బావ అయితే ఎప్పుడో పొద్దున్నే లేచేసిల్లు. ఇంకా నేనే ఇప్పుడు లేచినా. నా బిడ్డ నేను లేసరికి ఆల్రెడీ కడుపులో ఎత్తనే ఉంది. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిందంటే ఇంకా తెలిసిన ముచ్చటే కదా, వాళ్ళ దుకాణం కాబట్టి నాన్ స్టాప్ ఏదో ఒకటి తింటూనే ఉంటది. ఇగో నా బిడ్డనంట హాయ్ చెప్తుందంట.
ఇది
చెప్పు నాన్న హాయ్ అను.
I
How are you, love you.
L O.
మీకు ఇంత ముందు వీడియోలోనే చెప్పినా కదా, ఉల్లా వీడియో స్టార్ట్ చేస్తే ఎక్కడున్నా సరే నా దగ్గరికి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తా అంటే కావాల్సుకొని డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది నా బిడ్డ నన్ను. అవునుల్లా, ఈ సంవత్సరం మీరు ముంజలు తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. నేనైతే ఈ సంవత్సరం ఇంతవరకు ముంజలు తిన్నదే లేదు. నేనే కాదు పాపం మా బావ కూడా ఈ సంవత్సరం అసలు ముంజలే తినలేదు. ఈ సంవత్సరం అని కాదు, మా పెళ్ళైన దగ్గర నుంచి మేము అసలు ముంజలే తినట్లేదు. అయినా పెద్దగా నాకేం ముంజలు నచ్చవు, ఉంటే ఒకటి అట్లా తింటా అంతే.
అయినేమో
అంతకు మించి అయితే నేనేం ముంజలు తినాలి తినాలని ఇష్టంతో అయితే తినను. కానీ ఈత పండ్లు అయితే మస్తు ఇష్టం ఉల్లా, కానీ ఎక్కడ దొరుకుతున్నాయి ఈత పండ్లే దొరకట్లేవు ఇప్పుడైతే.
మే
మేబీ ఊర్లో ఉంటే మా డాడీ వాళ్ళు అక్కడ ఊర్లో ఉండుంటే తీసుకొచ్చే వాళ్ళేమో. ఇంక ఇప్పుడైతే అసలుకి ఆ ఛాన్సే లేదు. ఈత పండ్లు తీసుకొచ్చి ఇచ్చే వాళ్ళు లేరు, తినడానికి లేదు ఛాన్స్. కానీ ముంజలు హెల్త్కి అయితే చాలా మంచిది. ఇష్టం ఉన్న వాళ్ళైతే సంపేయండి, సీజన్ పోతే మళ్ళీ రాదు. హెల్త్కి కూడా దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
అయితే నిన్న రాత్రి
రాత్రి మేము పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే డిన్నర్ చేస్తాం అన్నట్టుగా పిన్ని మా కోసం అయితే అన్నం వండింది కదా, మేమేమో పెళ్లి కాడ తిన్నాం. ఇక అన్నం ఎట్లా వండింది అట్నే మిగిలింది అన్నట్టుగా పొద్దున్న అయితే ఇంకా దాన్ని పులిహోర రైస్ లెక్క వేసింది. పులిహోర అన్నంతో పాటు Semiya కూడా వేసింది. అది ఇంత ఇది ఇంత తినైతే ఇంకా ఉన్నాయి లేని సర్దుకొని అయితే ఇంకా హనంకొండకైతే వచ్చినాం. మొత్తాంటే వత్తాంటే అయితే కూరగాయల మార్కెట్కి పోయి కూరగాయలు కూడా తీసుకొని అయితే వచ్చిన. కూరగాయలతో పాటు పండ్లు ఇంకా కొన్ని కొన్ని అయితే కొనుక్కొని వచ్చిన అనమాట. ఇంక ఇక్కడనైతే అవన్నీ క్లీన్ చేస్తున్నా. నైట్ పెళ్ళంతా కంప్లీట్ అయినాక మా ఇంటికే రాకుండా అక్కడ ఉండడానికి one of the main reason ఏమన్నా ఉన్నదంటే వచ్చేటప్పుడు కూరగాయల మార్కెట్కి వెళ్ళి రావచ్చు. ఎట్లాగో వచ్చినాం కదా, సో వెళ్ళేటప్పుడు కూరగాయలు తీసుకోవచ్చు కదా అన్నట్టుగా మెయిన్ అదే రీజన్తో అయితే ఆగిన. నాకెందుకో తెలియదు వరంగల్ మార్కెట్లో కూరగాయలు తీసుకున్నాడు అంటే మస్త్ అంటే మస్త్ ఇష్టం.
ఇంకా
ఇంకా కూరగాయలతో పాటు పండ్లు కూడా అక్కడికి వెళ్తే తీసుకోవాల్సింది, ఎందుకంటే అక్కడికి వచ్చినంత తక్కువ రేట్ ఇంకెక్కడా రావు. మా దగ్గరనైతే అక్కడికి ఇక్కడికి చాలా రేట్ల డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ పది రూపాయలు అయితే ఇక్కడ వంద రూపాయలు చెప్తారు, అంత డిఫరెన్స్ ఉంటుంది.
అది
అందుకే పోయిన ప్రతిసారి పొద్దున్నే ఇంటి దగ్గర నుంచి రావడానికి ట్రై చేస్తా. సాయంత్రం అయితే మళ్ళీ అంత తక్కువ రేట్లు ఉండే, పొద్దునకే అంత తక్కువ రేటుకు దొరుకుతాయి అన్నమాట. ఇంక అందుకే మ్యాక్స్ ఇంటికి వెళ్తే మాత్రం పొద్దున్న రావడానికే ట్రై చేస్తా, మెయిన్గా కూరగాయల పండ్ల కోసం. మా బావ తిడుతూనే ఉంటాడు, ఒరతనే ఉంటాడు, నేనేమో తీసుకొచ్చుకుంటూనే ఉంటా.
మే
ఎందుకే బాబు మంచిగా ఎప్పుడెప్పుడు ఫ్రెష్గా కొనుక్కొని తినచ్చు కదా అక్కడ అంటాడు. కానీ నేను మాత్రం ఈయనను అక్కడికి ఇక్కడికి గంత రేట్ ఎక్కువ ఉంటుంది, నా పానం ఎట్లా దొరుకుతుంది చెప్పుర్రి, గంతంత రేటు పెట్టి ఆడ కొన్నికి వచ్చినప్పుడన్నా కొనుక్కుంటే నయ్యం కదా. సపోటాలు అయితే మా పిన్ని వాళ్ళ చెట్టి అన్నమాట. Organic fruits ఎంత బాగుంటాయో, మనం బయట అట్లా కొన్నా మాత్రం మనకు అస్సలు అంటే అసలు ఆ టేస్టే రావు. ఎంత బాగుంటుంది అంటే నాకు చాలా ఇష్టం. ఈ మామిడికాయలు వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంటి ముందు చెట్టి అన్నమాట.
ఇం
ఒక్కటి తెంపి సత్తి అంటే సంచి నిండా తెంపించిండు. మస్త్ అంటే మస్తు తీయగుంటాయి, పచ్చికాయలే తినాలంటే తినాలనిపిస్తుంది. కోత మామిడికాయలు అన్నమాట, సూపర్ స్వీట్ ఉంటాయి.
గోంగూర
కూర, నిమ్మకాయలు, చింతపండు ఇంక ఇట్లాంటివి మాత్రం పిన్నే పెట్టించింది. మిగతా అన్ని మాత్రం నేనైతే ఇంకా వరంగల్ మార్కెట్లోనే కొనుక్కొని వచ్చిన. ఎండాకాలం వచ్చిందంటే చాలు చింతపండు, పసుపు, కారాలు ఇంక ఇట్లాంటివి అంటే సంవత్సరానికి నిల్వ ఉండేటివి మొత్తం చేస్తూనే ఉంటారు కదా. లైక్ ఇప్పుడు వడియాలు కానీ ఇంకా పచ్చళ్ళు పెట్టుకోవడాలు కానీ ఇవే ప్రాసెస్లు ప్రతి ఒక్క ఇంట్లో జరుగుతూనే ఉంటాయి కదా. ఆల్రెడీ మా ఇంట్లో ఒక ట్రిప్ మామిడికాయ పచ్చడి పెట్టడం కూడా కంప్లీట్ అయింది. అది కంప్లీట్ చేయడం అంటే తిననీకి కూడా ఆల్రెడీ అయిపోయింది పచ్చడి కూడా. మళ్ళీ ట్రిప్ పెట్టాల్సి ఉంటుంది మా పిన్ని. మా పిన్నే పెట్టాల్సి ఉంటుంది అని నేను ఎందుకన్నానంటే మామిడికాయ పచ్చడి మా పిన్ని పెట్టినంత టేస్ట్గా ఎవరు పెట్టరు. మా పిన్నికి పెట్టేసినట్టు మా మమ్మీకి పెట్టరాదు, మా అమ్మమ్మ పెట్టలేదు. పెట్టేసినా కూడా నాకు అంత పర్ఫెక్ట్గా రానే రాదు. మామిడికాయ పచ్చడి మనం పెడితే అంత నిల్వ కూడా ఉండదు, ఖరాబ్ అవుతుంది. అన్ని అన్నిటికీ తగ్గట్టు మనం వేయలేం కదా. ఒకటి రెండు కాయలు అంటే యూట్యూబ్లో చూసి పెడతాం కానీ అన్ని అన్ని కాయలు సంవత్సరం నిల్వ ఉండే కాయలు పెట్టాలంటే మనతో మామిడికాయ పచ్చడి ఎట్లా పెట్టాలన్నది ఒక ఐదారు కాయలు యూట్యూబ్లో చూసుకుంటా నేనైనా పచ్చడి పెడతానేమో కానీ మా మమ్మీకి అయితే అసలుకు మామిడికాయ పచ్చడి ఎట్లా పెడతారు, వాళ్ళు ఏం ఎత్తారు ఏందన్నది కూడా అసలు బిల్కుల్ అంటే బిల్కుల్ తెలియదు.
కాదు
మామిడికాయ పచ్చడి కాదుల్లా ఒక్కటే కాదు, మా మమ్మీకి తెలియని రాని చాలా అంటే చాలా ఉంటాయి.
మారు
మా మమ్మీ కంటే నేను పనులల్లో తోపనే చెప్పుకోవచ్చు. అయినా ఈ పనులన్నీ మెయిన్ ఇంత ఇంట్రెస్ట్ పెట్టి నాకు రాకుండా ఖరాబ్ అయిన ఒకటికి రెండు సార్లు చేయడానికి మెయిన్ రీజన్ ఎవరంటే మా మమ్మీ. మా మమ్మీకి ఏం రావు కాబట్టి నేను నేర్చుకోవాల్సి వస్తుంది, అంత ఇంట్రెస్ట్ అంత కాన్సన్ట్రేషన్ పెట్టి. మీరు షాక్ అవుతారని నాకు తెలుసు, అమ్మలకు రాని పనులు ఉండేవి కదా. కానీ మా మమ్మీ అట్లా కాదు, మా మమ్మీకి చాలా గారాబం ఎక్కువ అన్నమాట. మా డాడీ దగ్గర అయినా మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర అయినా మా పిన్ని అయినా అందరు గారాబం చేయడం వల్ల ఏం పనులు రాకుండా అయిపోయింది. నిజంగానే మా మమ్మీకి ఏమంటే ఏం పనులు రావు.
అంటే
అంటే నార్మల్గా ఇంట్లో ఊడవడం, తోడడం, మిర్చీలు వేయడం ఇట్లాంటి రెగ్యులర్గా వస్తాయి కానీ స్పెషల్స్ చేయడం మా మమ్మీకి రావు అంటున్నా.
అంటే
వంటకాలలో కొన్ని వంటకాలు వస్తాయి, ఆ కొన్నిటి వరకైనా మంచిగా టేస్టీగా చేస్తుంది. మా మమ్మీ గురించి చెప్పుకుంటా పోతే బోల్డ్ అని ఉంటాయి ఉల్ల.
అది
ఇంక ఈ వ్లాగ్లో మా మమ్మీ గురించి అయ్యే ముచ్చటే కాదు. కానీ పిన్ని వాళ్ళ ఇంటికి కాంచి రాగానే ఇంకా సామాన్ తీసుకొచ్చింది అంతా ఎక్కడిదక్కడనే పెట్టినా, కనీసం కూరగాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టలేదు, అక్కడే పెట్టేసి పోయి కాసేపు పడుకున్నాం.
పిన్ని
లేచి చూసరికి అయితే రెండు అయింది. మేము పొద్దున ఎప్పుడో పదకొండు గంటలకు ఎండకు పానం అంతా సొక్కిపోయినట్టు అయింది.
అంటే నా
నాకు ఇష్టమని పిన్ని నిన్న రాత్రిలో అయితే గుడ్ల పులుసు చేసింది కదా, అది ఎట్లున్నది అట్నే ఉందని ఇంకా పిన్ని అయితే నాకే పంపించింది. పిన్ని వాళ్ళు గురువారం అనమాట, ఇంకా రోజు తినరు, అందుకే ఉన్న కూర అంతా నేనే తీసుకొచ్చుకున్నా. అదే పొద్దున అన్నం పెట్టుకొని తినేసినాం, రాత్రికి కూడా అదే ఉంది. ఇవాళ ఏం కూర వండలే ఇంట్లో. ఇక మధ్యాహ్నం అన్నం తిన్నాక మూడు గంటలకేమో స్టార్ట్ చేసిన రాత్రి తొమ్మిది అయింది నా పని అంతా అయిపోయేసరికి.
ఇలా
అన్ని ఎక్కడెక్కడ చదిరి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఊడ్చుకొని దూడ్చుకునేసరికి.
ఒత్తి
అంటే వరంగల్ మార్కెట్లో అల్లం ఎల్లిగడ్డ కూడా తీసుకొచ్చిన నూట యాభై రూపాయలకి రెండు కిలోలు అట్లా. ఇంకా అది కూడా క్లీన్ అయితే చేసేసి ఇంకా మిక్సీ పట్టి పెట్టుకున్నాము. మస్తు అనిపించింది ఈసారి అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా కుదిరింది. ఇలా మన చిన్ని వ్లాగ్ ముచ్చట్లు ఇంతే ఊళ్ళో.
ఇయ్యి.
నచ్చితే మాత్రం వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. యా అంతే వీడియో, బాయ్ బాయ్.